Hello friends, welcome back to another video. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ఫోన్లోకి వచ్చేసా. ఈ వీడియోలో నేను పెళ్లి భోజనాల స్టైల్లో బెండకాయ కొబ్బరి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో, ఇంకా ఏమేం కావాలనేది చూపిస్తూ చెప్తా. Let's start our video. ఒక మీడియం సైజ్ కొబ్బరి చిప్పని ఇలా తురిమి పెట్టుకోండి. పల్లీలు యాభై గ్రాములు వేసుకోండి. ఒక అర కేజీ బెండకాయల్ని కోసి ఒక అరగంట ఆరబెట్టండి. ఎలా అంటే అందులో ఉన్న జిగురు మొత్తం పోకూడదు, లైట్గా ఉండాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో రెండు గరిటెలు నూనె వేసుకొని అందులో పల్లీలు పోసి వేయించాలి. వేగినాక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఖాళీగా ఉన్న కళాయిలోకి తాలింపు దినుసులు పోసి వేయించండి. వాటితో పాటు వెల్లుల్లి, ఎండుమిర్చి మర్చిపోవద్దు. కరివేపాకు ముఖ్యం. కానీ ఇవన్నీ వేగినాక లాస్ట్లో కరివేపాకు వేయాలి. ముందుగా వేసి వేయిస్తే కర్రీ అయిపోయేసరికి ఆ కరివేపాకు కాస్త వేసవికాలంలో ఎండిపోయిన వేపాకుల్లా తయారవుతాయి. అంటే బాగా క్రిస్పీగా అయిపోయి కర్రీలో రాలిపోతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మీకు నచ్చినట్టుగా కట్ చేసి ఆ తాలింపులో కలిపేయండి. కలిసిపోయాక కాసేపు వెయిట్ చేయండి. అవి లైట్గా చామంచాయి కలర్లోకి మారతాయి. కలర్ మారిన తర్వాత బెండకాయలు కొంచెం జిగురుండగానే కలర్ మారిన ఉల్లిపాయల్లో కలిపేయండి. ఎందుకు జిగురు మొత్తం పోకూడదంటే, మొత్తం పోతే కూరలో బెండకాయలు ఎండిపోయినట్టు కనిపిస్తాయి. అప్పుడు ఇది బెండకాయ కొబ్బరి ఫ్రై అవ్వదు, బెండకాయ కొబ్బరి సిక్స్టీ ఫైవ్ అవుతుంది. అందుకు కొంచెం జిగురు ఉంచండి, కూర టేస్టీగా ఉంటుంది. ఆ కళాయి మీద ఒక మూత పెట్టండి. లోపల బెండకాయలు మగ్గాలి కొంచెం. మగ్గిన తర్వాత మీకు సరిపోయేంత ఉప్పు వేసి, ఒక సగం స్పూన్ పసుపు వేసి అన్నిటినీ కలిపేసి మళ్ళీ మూత పెట్టేయండి. పెట్టేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి బెండకాయలు, ఉల్లిపాయలు, తాలింపు దినుసులు కరివేపాకుతో సహా బాగా మగ్గిపోవాలి. మగ్గినాక వాటి మీద కారం జల్లండి. మీకు కావాల్సినంత జల్లుకోండి. అన్ని ముక్కలకి పట్టేలాగా కలుపుకోండి.
కలిపి మూత పెట్టేసి మళ్ళీ మగ్గనివ్వండి. తరువాత మూత తీసి మిక్సింగ్ మిక్సింగ్ చేసి ఆ కొబ్బరి తురుముని ఆ కళాయిలో పోసి మళ్ళీ మిక్సింగ్ మిక్సింగ్ చేయండి. కొబ్బరి తెల్ల రంగు పోయి మొత్తం కర్రీలో కలిసిపోవాలి. అప్పటిదాకా తిప్పి కొంచెం కొత్తిమీర వేసుకోండి. మళ్ళీ మిక్సింగ్ మిక్సింగ్ చేసి మూత పెట్టండి. ఎంతసేపు అంటే ఆ కొత్తిమీరకి పచ్చరంగు పోయి కూరలో కలిసిపోయేదాకా. అంతే, ఇంకా ఉంది, అయిపోలేదు. వేయించి పెట్టుకున్న పల్లీల్ని అందులో పోసి ఆఖరిసారిగా బాగా కలపండి. ఇప్పుడు నిజంగానే అంతే, అయిపోయింది. అంతే, పెళ్లి భోజనాల స్టైల్లో బెండకాయ కొబ్బరి కర్రీ రెడీ. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా నాలాగే వంటలు వచ్చేస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much and congratulations, మీకు ముందు ముందు వంటలు వచ్చేస్తాయి. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మొహమాట పడద్దు.